తోటలో సాయంత్రం పూట అటు ఇటు చూస్తూ ఏంటేంటో ఊహించుకుంటూ తిరుగుతోంది శ్యామల. ఆమె కళ్ళు అంది అందనట్టున్న జామకాయల మీదకి పదే పదే పోతున్నాయి. పల్లెటూళ్ళు ఎంత హాయిగా ఉన్నాయి, ఏంటేంటో అనుకునేదాన్ని అనుకుంది. పట్నవాసపు హడావిడి చేయకుండానే చైతన్యంతో అలరారుతూ ఉండే ఈ ఊరు శ్యామలకి బాగా నచ్చింది. అంతకంటే చిన్న వదిన, చిన్నన్న మరీ ఆరాధ్య దైవాలయ్యారు. చెప్పకుండానే శాసించగల నేర్పు చిన్నన్నకెలా వచ్చిందో. చిన్న వదిన మటుకు బదులు చెప్పకుండా పైకి అడగకుండానే తన కోరికలు చెల్లించుకుంటుందే. ఓ వేరుశనగ తీగ పీకి మట్టిని గుట్టకేసి దులుపుతోంది శ్యామల. అప్పుడుగాని ఎక్కడో ఏదో హడావిడవుతున్నట్టు గుర్తించలేదు. బుసలు కొడుతూ దూరంలో పోట్లగొడ్డు పరిగెత్తుకొస్తోంది. ఆ క్షణంలో ఏం చెయ్యాలో తెలియక పట్నవాసపు పిరికితనమంతా ఆవరించి బాబోయ్ అని ఒక్క కేక పెట్టింది. ఎర్ర పైట చెంగు గాలికెగిరేలా పొరుగెట్టడం ప్రారంభించింది. కళ్ళు ఎటు చూస్తున్నాయో తెలియడం లేదు. కాళ్ళు ఎటు తీసుకెళ్తున్నాయో తెలియడం లేదు. వేరుశనగ తీగ చేతిలో అలాగే వేలాడుతోంది. పొరుగులంకించుకుంది శ్యామల. శ్యామల పిరికితనం గ్రహించినట్టు మహా ఉధృతంగా రంకెలు వేస్తూ ఆగి ఆగి గిట్టలు నేలకేసి దువ్వుతూ తల నేలబారుగా వంచేసి దూసుకొస్తోంది గొడ్డు. శ్యామల అంత వేగంతోనూ ఎవర్నో గుద్దుకుంది. ఆస్కారం దొరికినందుకు అమాంతం కౌగులించుకుని కళ్ళు మూసుకుంది. అలాగే పొదివి పట్టుకుని చెట్టుచాటుకి ఒక్క లాగు లాగాడు ఆదుకున్న వ్యక్తి. వస్తున్న స్పీడులో గొడ్డు తిన్నగా బాణంలా దూసుకుపోయింది. అది గుడ్డి భాగవతమే. స్పీడ్లో తిన్నగా పరిగెత్తింది రంకెలు వేస్తూ. అది వచ్చి కుమ్మేసే భయంకర సంఘటన కోసం ఎదురుచూస్తూ కళ్ళు గట్టిగా మూసుకుని అలాగే ఆ వ్యక్తిని పట్టుకుని నిలబడిపోయింది శ్యామల. ఆ పోట్లగొడ్డు అటు వెళ్ళిపోయిందండి, ఇంకా కళ్ళు తెరవచ్చు. నిజంగానా? నేనింకా బ్రతికే ఉన్నానా అంటూ కళ్ళు తెరిచి చూసింది శ్యామల. తనింతదాకా లతలా పెనవేసుకుపోయింది మానుని అన్నట్టు ఎదుటి వ్యక్తి మీదకి దృష్టి సారించింది. సిగ్గుతో చెంపలు కెంపుల్లా అయిపోయాయి శ్యామలకి. తలెత్తి ఎవరే ఉంటారా అని చూడలేకపోయింది. రెండు చేతులతో ముఖం కప్పుకుంది. చేతిలో వేరుశనగలు అలాగే ఉన్నాయి. తన ఎదుట నిలబడిన అమాయకమైన సుందర దృశ్యం ఎంతో ఆనందాన్నిచ్చింది మురహరికి. క్షమించండి, నేను మీరేం చెప్పనక్కర్లేదు. నేను దూరం నుంచే చూశాను మీ అవస్థ. మీరు పట్నంవాసం వారనుకుంటాను కుతూహలంగా అడిగాడు. అవును, కాదే, అయినా మీకెలా అనిపించింది? తడబడిపోయింది శ్యామల. పల్లెటూరులో పుట్టి పెరిగిన పిల్లయితే పోట్లగొడ్డుకి ఎదుట అలా పరుగు లంకించుకోదు సన్నగా నవ్వుతూ అన్నాడు మురహరి. మరి బలిపశువులాగా సాష్టాంగపడుతుందా అంది ధైర్యం తెచ్చుకుని. భలేవారే, బలిపశువుకి అంత ఓపిక కూడానా?
ఎప్పుడూ వెంట తరిమే పోట్లగొడ్డు దారి తప్పించాలి అన్నాడు శాస్త్రం తెలిసినంత ధీమాతో. దాన్ని చూస్తేనే నా పై ప్రాణాలు పైకే పోయాయి. ఇక బుర్రకి ఏం ఆలోచన తోస్తుంది? రండి, అలా గట్టును కూర్చుని కొంచెం భయం తగ్గాక వెళుదురుగాని అంటూ దారి తీశాడు. మంత్రముగ్ధలా వెళ్ళి అతనికి కొంచెం దూరంలో చతికిలబడింది శ్యామల. భయంతో చచ్చినంత పనేందండి, అసలు ఈ పాటికి పొడిచేసి ఉంటుంది అనుకుని సిగ్గుగా నవ్వుతూ తలవాల్చింది. నేను సాధారణంగా సాయంత్రాలెలా వాకింగ్కి వస్తాను, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే. బైది బై, నన్ను నేను పరిచయం చేసుకోలేదు. అనవసరంగా ఏ బందిపోటు దొంగనో అని ఊహిస్తారో ఏంటో. నా పేరు మురహరి, ఈ ఊరి ఏకైక డాక్టర్ని నమస్కరించాడు. నా పేరు శ్యామల, ఈ ఊరి ఏకైక ఊర్వశిని దండం పెట్టి నవ్వేసింది శ్యామల. బహుశా నిజమే చెప్తున్నారని తలస్తాను మెరుస్తున్న కళ్లతో అడిగాడు మురహరి. అయ్యగారు, ఆ సత్యహరిచంద్రుడికి సాక్షాత్తు చెల్లెల్నండి, నిజమే చెప్తున్నాను అంటూ చేతిలో ఉన్న వేరుశనగ తీగ తిరిగి దులిపింది. ఆ విసురులో ఏదో కంట్లోకొచ్చి పడింది. అబ్బా అని ఆటోమేటిక్గా కన్ను మూసేసింది శ్యామల. తెరిచి చూడబోతే కంట్లో నలుసు మెరమెరలాడుతోంది. అరే, అలా కన్ను నలపకండి, ఒకసారి గట్టిగా ఊత్తే వచ్చేస్తుంది నలుసు అంటూ ముందుకొంగాడు మురహరి. అయితే మీరు నాటు వైద్యులన్నమాట నవ్వుతూనే అంది. నవ్వుతున్న శ్యామల కంటివెంట నీరు కారుతుంటే ఎంతో అమాయకంగా తోచింది మురహరికి. చిట్కా వైద్యాలకి ఏ వైద్యుడైతేనేం అంటూ కనురెప్ప విప్పి పట్టుకుని కంట్లోకి గట్టిగా ఊదాడు. ఆ ఊదిన స్పీడుకి నలుసు పోయినట్టుంది, కాని కన్ను బాగా ఎర్రబడింది. ఇంటికి వెళ్ళి ఓసారి చల్లటి నీళ్లతో కన్ను బాగా కడగండి అని సలహా ఇచ్చాడు. మీ సలహాకి కృతజ్ఞురాలిని డాక్టర్ గారు, మీకంటే ఎన్నో ట్రిక్కులు తెలుసు మా చిన్నన్నకి అంది కంటికి కొంగు నొక్కుకుంటూ. అలా కొంగేనా అన్ని పనులకి అంటూ జేబులోంచి తెల్లని రుమాలు తీసిచ్చాడు మురహరి. రేపు ఉతికించి తెస్తాలండి అంటూ ఆ మడత కంటికొత్తుకుంది శ్యామల. Thank you. మీరచ్చం జానపదంలో నాయకులా ఉన్నారు. మాటగాని చేతగాని నేలపడినవరనుకుంటాను. ఏం, ఎందుకని? నావన్నీ మా చిన్నన్న పోలికలనుకుంటాను తేలిగ్గా నవ్వేసింది శ్యామల. ఇంతకీ ఎవరా చిన్నన్న? మీ నోట నువ్వు గింజలా తేలియాడుతున్నాడే. ఎంఏ చదివిన ఈ ఊరి రైతే తెలీదా మీకు? ఏం డాక్టర్లండి? అరే శర్మ తెలియకేం, బాగా తెలిసే. అయితే నిజంగానే మీరతని చెల్లెలా? కుతూహలంగా అడిగాడు మురహరి. అయ్యగారు, ఇలాంటివి అబద్ధం చెప్తారటండి, ఎంత పట్నం వాళ్ళమైతే మటుకు సాగదీసింది శ్యామల. నేను తరచూ శర్మని కలుస్తూనే ఉంటాను, నిన్న కూడా కనిపించాడు. అయితే మా వదినకి తలనొప్పికి మందిచ్చింది మీరేనా? మాత్ర వేసుకుంటే డోకులు కూడా పట్టుకున్నాయి అంది నవ్వుతూ. ఏం డాక్టర్ బాబు, మాత్ర వేస్తే వైకుంఠం దాకా నడిపిస్తారు కాబోలు అంది సగం స్వాగతంగా.
మాత్ర వేయకుండానే స్వర్గందాకా నడిపిస్తూ ఉంటాం శ్యామలగారు. మీకు డాక్టర్లంటే అంత గౌరవం లేనట్టుంది. లేకమండి, బోల్డుంది. అయితే డాక్టర్లని నమ్మకూడదని మా నమ్మకం. మీ నమ్మకమా? ఇంకా ఎంతమంది అక్కా చెల్లెళ్ళు మీరు? దేవుని దయవల్ల నేనొక్కరితనే చెల్లెలుగా ఉండిపోవడం తన అదృష్టమని ఎప్పుడూ చిన్నన్న భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉంటాడు. బతికించారు పాపం. మీలాంటి ఇంకో ఏ అరడజన ఉంటే ఎప్పుడో సన్యాసుల్లో కలిసిపోయి ఉండును నవ్వుతూ అన్నాడు మురహరి. ఏం కదా, మా పెళ్ళిళ్ళు చేయలేక అలా అయిపోతాడని కదూ మీ ఉద్దేశం? కట్నం పోస్తే కొండమీద కోతైనా దిగి చక్కా వచ్చే ఈ రోజుల్లో డబ్బున్న మాకేం భయమండి? తీవ్రంగా అడిగింది శ్యామల. చిత్తం, తెలియకన్నాను మహారాణి. దాసుని తప్పు దండంతో సరికదా దండాలు అన్నాడు డాక్టర్ మురహరి. పొదివి పట్టుకున్న మరుక్షణంలోనే శ్యామల అతని మనసు దోచుకుంది. ఇక శర్మ చెల్లెలు అని తెలిసాక కోరికల గుర్రాల కళ్యాలు సడలాయి డాక్టర్కి. అయినా నాకు డాక్టర్లంటే అంత సదభిప్రాయం లేదులేండి, చాలా ఆరిందలా అంది. మీ వయసు చాలా ప్రాచీనమై ఉండాలి. వయసుకి దీనికి ఏం సంబంధం? మా స్నేహితులిద్దరూ అప్పుడే పిల్లల తల్లులయ్యారు. అది కాదు నీ చెప్పేది. డాక్టర్లకి నిలకడుండదు. అందమైన నల్లని బస్తీ పెళ్ళాన్ని వదిలేస్తారు అంది. అలాగా అన్నాడు కుతూహలంగా. అలాగే మరి అంటూ వెక్కిరించి, నన్ను రక్షించారు, మీకెలా నా కృతజ్ఞత చెప్పుకోను? నమస్కారం, నేను వెళతానండి, చాలా ఆలస్యమైంది అంటూ లేచింది. మురహరి కూడా లేచాడు. శ్యామల వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుందో తెలీదు. నేను సాధారణంగా ఇటు సాయంత్రం పూట వస్తుంటాను. చిత్తం, ఇక మీదట నేను మీ దారికి అడ్డురాను అంది. అది కాదండి, నా డిస్పెన్సరీ ఆరు తర్వాత తెరుస్తాను. అప్పుడే రైతులు నెమ్మదిగా తీరుబాటుగా వస్తారు. ఈలోగా నా కాలక్షేపం మీ నడక అన్నాడు. మీకు ప్రాక్టీస్ లేదని నేనన్నానటండి, సంజేషిస్తున్నారు. మీరు చాలా చాలా లిటిగెంట్గా ఉన్నారే. మా పెద్దన్న లాయర్లేండి నవ్వేస్తూ ఇంటికి నడిచింది శ్యామల. ఈసారి వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఉండండి, పోట్లగొడ్డు పగబడుతుందంటారు హెచ్చరించాడు మురహరి. నిజంగానా? నమ్మలేకపోయింది శ్యామల. నిజంగానేనండి, అబద్ధం ఎందుకు చెప్తాను? ఓసారి ఏమైందంటే గొంతు సవరించాడు మురహరి. బాబోయ్ చెప్పకండి, అసలే భయంతో చస్తుంటేను. అందుకే ఇటువైపులకొచ్చినా నాలా ఆరు గంటలయిందే రండి, వస్తాను అంటూ బయలుదేరాడు మురహరి. అలాగే అంటూ తను ఇంటిదారి పట్టింది. కాని పదడుగులు వేసిందో లేదో పరుగు పరుగున వెనకొస్తూ డాక్టర్ గారు అంటూ అరిచింది. నడుస్తున్నవాడల్లా ఆగి వెనక్కి చూశాడు మురహరి, ఏమైంది అన్నట్టు. ఇందాకటిది అక్కడే పడుకునుందండి అంది భయంగా. పర్వాలేదు, పోనీ మీ ఇంటిదాకా సాగనంపనా అడిగాడు. వద్దొద్దు, ఆ ఎద్దుని దాటించేసి వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది అంది ప్రాధేయపడుతూ. అంతకంటే ఈ రాజకుమారుడికేం కావాలి, రండి అంటూ శ్యామల దారి పట్టాడు మురహరి. ఎద్దు కళ్ళు మూసుకుని నెమర వేసుకుంటోంది, తోక కదిలిస్తోంది. ఎలా పడుకుందో నంగనాచిలా అంది దానికేసి దొంగచూపులు చూస్తూ.
అది అంతేలేండి. మీ చిన్నన్న ఉదయం పూట ఇంట్లో ఉంటారా? ఆ, తొమ్మిదయ్యేదాకా లేవనే లేవడు. అదేం రైతో, చిన్న క్లాసుల్లో రైతులు వేకుజామునే లేచి పొలం పనులకు పోతారని రాస్తారెందుకండి? రోజులు మారిపోయాయి. ప్రాణాంతకంగా ఉండేది ఇదివరకు పొలం పనంటే. నాలుగు రోజులు అశ్రద్ధ చేస్తే చాలు పంట తగలబడేది. ఇప్పుడు అలా కాదు. దున్నడం దగ్గర నుంచి అన్నీ సులభంగానే చేసుకోవడం నేర్చుకున్నాడు రైతు. మీకు పొలాలున్నాయా? ఆ, మా నాన్నగారు ఈ ఊరి కరణం, మీకు తెలీదా? బాగుంది, నాకెలా తెలుస్తుందండి, నేనేం లిటిగెంటునా ఏమైనానా? నవ్వుతూ అంది శ్యామల. అది నిజమే, అయినా నే చెప్పడం భావ్యం కదా. ఒకవేళ మీ చిన్నన్న ఏం ఇంత లేటయింది అంటూ సినిమాలోలా కేక వేశాడనుకోండి, అప్పుడు ఆ కరణంగారబ్బాయితో మాట్లాడుతూ ఉండిపోయానని చెప్పాలనా మీ ఉద్దేశం? ఏం చెప్తారు లేకుంటే? అది పాయింటే, చూద్దాంలేండి, ఇక మీరు వెళ్ళండి అంటూ సాగనంపింది శ్యామల. అక్కడే నిలబడి అతగాడు వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండిపోయింది. డాక్టర్ కాకపోతే ఎంత బాగుండు అనుకుంది. కొంచెం దూరం సాగాక వెనక్కు తిరిగి చూశాడు మురహరి. తననే చూస్తున్న శ్యామల కనిపించి చేయి ఊపాడు. చూడనట్టే గబాలన వెనక్కు తిరిగి ఇంటిముఖం పట్టింది శ్యామల. ఇంట్లో అడుగు పెడుతుంటూనే చిన్నవదిన విసురు విసిరింది. ఇప్పుడే వస్తావని ఇంత ఆలస్యమేమిటి? ప్రకృతి ఒడిలో నిద్రపోయావా? వెటకారం చేసింది. ఏం లేదొదినా, అటు ఇటు అలా అలా తిరుగుతూ ఉండిపోయాను, టైం చూడలేదు అంది. ఇక వదిన సంభాషణ పొడిగించలేదు. రోజులు గడిచిపోతున్నాయి. శ్యామల ఉత్సాహంగా ఉంటోంది. నేలమీద నడుస్తూ మేఘాలలో తలదాచుకుంటోంది. సాయంత్రం నాలుగెప్పుడవుతుందా అని చూడ్డం ప్రారంభించి వారాలు గడిచిపోతున్నాయి. తోటకి వెళ్ళడానికి ఎప్పుడూ అడ్డు చెప్పని చిన్న వదినని మోసం చేస్తున్నానేమో అన్న బాధ ఓ పక్క పీడిస్తున్నా ఎటూ తేల్చుకోలేని అయోమయ స్థితిలో పడిపోయింది శ్యామల. రోజూ సాయంత్రం అయ్యేసరికి కాళ్ళు తోటలోకి నడుస్తున్నాయి. ఆమె వాటిని అదుపులో పెట్టుకోలేకపోయింది. ఇదేం బాగలేదు శ్యామల, రోజూ ఏదో టైంలో నాకు శర్మ కనిపిస్తాడు. నేనతన్ని ముఖమెత్తి చూడలేకపోతున్నాను. నేనింటికొస్తానంటే రావద్దంటావు. నువ్వైనా ఏదో అవకాశం చూసుకుని చెప్పాలిగాని అన్నాడు ఓ సాయంత్రం మురహరి. నిజమే, నేను అదే బాధపడుతున్నాను. ఈరోజు ఎలాగైనా వదింతో కదులుస్తాను అంది గోముగా అతని భుజంలో తలదాచుకుంటూ. శ్యామల చెదిరిన ముంగురుల్ని సవరించాడు మురహరి. అమాయకంగా వాలిన ఆమె కనురెప్పలు నిమిరాడు. అలాగే కూర్చుంది శ్యామల. ఆమెలో ఒక విధమైన నిస్సహాయత తలెత్తింది. నేనిలా చేశానని తెలిస్తే చిన్నన్న కాదంటే అన్న బెంగ ఆమెని కుంగదీయడం ప్రారంభించింది. అందుకే ఈ కోత కంటే ఏదో తేల్చుకోవడమే మంచిదన్న నిశ్చయానికొచ్చిన రోజునే మురహరికి ఆ ఊహ రావడం ఆమెకి ధైర్యాన్నిచ్చింది. అతను ముభావంగా ఊరుకునుంటే తను చేయగలిగింది లేదు. ఏంటి ఆలోచిస్తున్నావు శ్యామల? నా గురించా, మన గురించా? మన గురించే. నేనిక్కడికి రావడం ఎంత గమ్మత్తుగా జరిగిందో మిమ్మల్ని కలుసుకోవడం అంతకంటే గమ్మత్తుగా తోస్తోంది.
తనెలా చిన్న వదినని లాయర్ కింద పెట్టి ఎలా సాధించింది చెప్పింది మురహరికి. మొత్తానికి గట్టిదానివే నవ్వాడు మురహరి. మీరు వదినకి తప్పకుండా నచ్చుతారనే ధైర్యం ఉంది. అదే జరిగితే ఇక ఏమైనా పర్వాలేదు. వదినే అందర్నీ ఒప్పించగలదండి. చదువుకున్నందుకంతా అలా ఉండాలి. నువ్వేం తక్కువ? నా ముఖం, నేనేం చదివానండి, నాకంత సరదా లేదు. మీకు మనసులో చదువుకున్న అమ్మాయి కావాలని ఎప్పుడైనా అనుకున్నారా? లేదు శ్యామల, నేనెప్పుడూ నీలాంటి పిల్ల కోసమే కలలు కన్నాను. సంస్కారం, స్పందించే హృదయం, కుటిలత్వం లేని మనసు ఉంటే ఎవరైతేనే చదువు వారికి పై పై వెలుగే కాని మరేం లేదు. ఒకవేళ అలాంటి వాళ్ళు చదువుకున్నా అది ప్రయోజనకారి అవుతుందే గాని తలకెక్కి విర్రవీగేలా చేయదు. మీ చిన్న వదిన్నే చూడు, శర్మతో సమానంగా చదువుకుంది. ఆమెకు ఆ చదువు నమ్రతనిచ్చింది గాని పొగరివ్వలేదు. వదిన మాట్లాడేటప్పుడు చూడాలి మీరు, అసలు ఎదుటివాళ్లు కాదనలేరు. ఆమె గారేం మాట్లాడినా చిన్నన నవ్వుతూ ఊరుకుంటాడే గాని ఏం చెప్పడు. నిజానికి చెప్పడానికేం ఉండదు. మా పెద్ద వదినతో ఓ మాట అంటే వాదనకి దిగవలసిందే నవ్వేసింది శ్యామల. భగవాన్, నన్ను అటువంటి భార్య నుండి రక్షించు అంటూ నాటక ఫకీలో నమస్కరించాడు మురహరి. నేనేం గయ్యాళి గంపలా తయారవుతాననుకోకండి. మూతి మూడు వంకర్లు తిప్పి అటు తిరిగి కూర్చుంది శ్యామల. ఇలా అయితే నీ సేవలోనే కాలం కాస్త వెళ్ళిపోతుంది. నాన్నగారు బోర్డు ఎత్తేయమంటారు అన్నాడు. అక్కడికి మగవాళ్లంతా మంచివాళ్లన్నట్టు, అందులోనూ డాక్టర్లు. అవును కదూ, డాక్టర్లని నమ్మరాదు, వాళ్ళందర్నీ ప్రేమిస్తారు జ్ఞాపకం చేసుకున్నాడు. పోండి, నాకేం తెలుసు, విన్నవల ఆలోచనలు పెంచాయి నాలో, అంతా మీలా ఉంటారేమిటి అని సర్దుకుంటున్నావా? కాదు శ్యామల, డాక్టర్ వృత్తి చాలా ప్రత్యేకమైంది. దానికి అవధులు లేవు. దేవునికి సహితం చెప్పుకోలేనివి మానవుడు డాక్టర్కి చెప్పడానికి వెంతీయుడు. అంతగా నమ్మకపోతే తన ప్రాణాన్ని ఎదుటివాడు చేతుల్లో పెట్టగలరా? డాక్టర్ వృత్తికి నిర్ణీత ఘడియల్లేవు. వారి సమయాసమయాలు చూసి రావు ప్రమాదాలు, ప్రాణాపాయాలు. ఎంతో ఆశతో రక్షిస్తాడని అర్ధరాత్రిపూట తలుపు తడతారు. రాను పో అండం ఎంతైనా సులభం, కాని అందుకేనా ఈ విద్యంతా నేర్పింది? మరి నీకదిచ్చిన సంస్కారమేమిటి? నువ్వు మనిషివి కనుక అర్ధరాత్రి అపరాత్రి పొరుగెత్తలేకపోవచ్చు. కాని తత్శాంతి సూచించకుండా తలుపులు మూయడం నిన్ను నువ్వు కించపరుచుకున్నట్టే. నేనలాగే నమ్ముతాను శ్యామల. నీకిదంతా ఇబ్బందే. భార్య భర్త నుంచి ఎంతో కోరుతుంది. అతని సాంగత్యాన్ని అన్ని వేళలా అభిలషిస్తుంది. డాక్టరు భార్యకది తక్కువే కావచ్చు, కానీ ఆ ఉన్న కొద్దిపాటి కాలం అపురూపంగా చూసుకోగలగాలి. సాధింపులతో గడిపేస్తే ఏం లాభం? మనిషిని కూడా దూరం చేసుకోవడం అవుతుంది తప్ప. ఇక డాక్టర్ల గుణాల గురించి నీకో దురభిప్రాయం ఉంది. అది చాలా తప్పు శ్యామల. ఎవరైనా నర్సు ఓ డాక్టర్ని ప్రేమించొచ్చు, వారు వివాహం చేసుకోవచ్చు.
ఏం మిగిలిన వాళ్ళలాంటి వాళ్ళు కారా డాక్టర్లు? డాక్టర్లది నర్సులది అవినాభావ సంబంధం. ఇద్దరూ రోగి ముందొకటే. అందున క్రమశిక్షణతో పెరిగిన నర్సు రోగిపాలిట దేవతే, డాక్టర్కి కుడిభుజం. ఆమె పట్ల సోదర ప్రేమో మరే ప్రేమో కలిగి ఉండాలని తలపోయడు డాక్టరు. హమేషా ఆమె సహకారం కావాలని కాంక్షిస్తాడు. అది లేకపోతే దెబ్బతినేది డాక్టర్లు కాదు, నర్సు కాదు, మధ్యనున్న రోగి శ్యామల. తనకి నర్సుకి పడకపోతే రోగిని హింస పెట్టడం దారుణం. అందుకే నర్సులు డాక్టర్లు వైద్యవృత్తిలో సమభాగాలు. వారి సాన్నిహిత్యాన్ని అపార్థం చేసుకోకూడదు, అర్థం చేసుకోవాలి. ఓ రోగిని రక్షించాక, ఓ బిడ్డని దక్కించాక వారిలో కలిగే సంతృప్తి గెలిచామన్నదానికి నిదర్శనే గాని నువ్వు నేను అన్న ప్రశ్నే ఉండదక్కడ. పెద్ద పెద్ద సర్జన్లను చూడు, వాళ్ళు నర్సుల మీద ఎంతగా ఆధారపడతారో తెలుసా? ఆ నర్సులు వాళ్ళని ఎంతగా ఆరాధిస్తారో తెలుసా? నువ్వు ఆశ్చర్యపోతావు. కానీ అపార్థం చేసుకునే హక్కు నీకు లేదు శ్యామల. ఇవన్నీ నువ్వు అర్థం చేసుకోవాలి. నిన్ను నేను చేపట్టినాడు, ఈ సాయంత్రాలు తిరిగే ఆనందం తగ్గినాడు, బాధ్యత నీకు నాకు ఎడబాటు కలిగించినాడు నువ్వు నన్నింకా ప్రేమించగలగాలి. ఎప్పుడు పని ముగిస్తే అప్పుడే నీ దగ్గర నాకు స్వాంతన చిక్కుతుందన్న నిబ్బరాన్ని ఇయ్యగలగాలి. ఈ భారాన్ని సరదాగా భరించగలగాలి. నువ్వది చేయగలవా శ్యామల? అనునయం ఉట్టిపడేలా అడిగాడు మురహరి. శ్యామల కంటి నీరు ధారగా చెంపలపై జారుతోంది. నేను డాక్టర్లంటే ఏదో అని అనుకున్నది నిజమే, కానీ నాకింత తెలీదు, ఎప్పుడూ ఆలోచించలేదు. నన్ను క్షమించండి. మీరు లేని ఇంట్లో నేను ఉండలేకపోయినా మీరొస్తారన్న ఆశతో ఇంట్లో వెలుగు నింపి బ్రతుకుతాను అంటూ అతని చేయి తన చేతిలోకి తీసుకుంది. శ్యామల, నేను ఆలస్యం చేయను. మీ ఇంటికి త్వరలో వచ్చి నిన్ను అడుగుతాను శ్యామల అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకున్నాడు. నేనిక్కడికొస్తానని, ఇలా నా బ్రతుకు పండుతుందని ఎప్పుడూ ఊహించలేదు. నేను అదృష్టవంతురాల్ని కదండి అంది. ఇద్దరం కూడా అదృష్టవంతులమే. కానీ ఇదింకా బాగా పల్లెటూరు. ఇది మీ తోట దొడ్డి, నేను ఈ ఊరిలో డాక్టర్ని. అంచేత ఇప్పటిదాకా దవళ్ళు నొక్కుకోలేదు ఎవరు. కానీ ఇదెంతో కాలం సాగదు. అప్పుడు ఇద్దరం బాధపడాల్సి వస్తుంది శ్యామల. అందుకే ముందే చెప్తున్నాను, నేను రేపటి నుంచి రాను. శుక్రవారం దాకా చూస్తాను. మీ అన్న కనుక అప్పటికి రాకపోతే నేనే వస్తాను. నన్నెవరూ ఆపలేరు శ్యామల అంటూ గట్టిగా ఓసారి శ్యామల్ని తన గుండెలకి హత్తుకున్నాడు. అలాగే, ఈలోగా నేనే వదినకి చెప్పేస్తాను అంది మెరిసే కళ్లతో మురహర్ని చూస్తూ. అది అలా ఉండాలి. రెండు నెలల లోపల నిన్ను మా ఇంటికి తీసుకుపోతాను. మా నాన్నగారు నా కోరిక కాదనరు శ్యామల. ఆయన కోరికొక్కటే, నేను ఈ ఊరు వదిలి ఆసుపత్రి మార్చకూడదు. అది కాలం చేసే ముందు మా అమ్మ పెట్టిన షరతు శ్యామల. ఇక్కడ వైద్య సౌకర్యాలు చాలా తక్కువ. కనీసం ఒక డాక్టరైనా లేకుంటే దారుణం కదూ. నిజమే, మనం ఈ ఊరెందుకు వదలాలండి, వద్దు, ఇక్కడే బాగుంటుంది నవ్వుతూ అంది. పోట్లెద్దులు, వేరుశనగలు, తోటలు ఏం? ఆ రాజకుమారులు కూడా నవ్వుతూ లేచి ముసురుకుంటున్న చీకట్లో వెలుగు తీగలా ఇంటిదారి పట్టింది శ్యామల.
ఎన్నడూ పల్లెటూరులో ఉండి ఎరుగదు లక్ష్మి. అయినా భర్త వెనక పల్లెలో శాశ్వతంగా కాపురం ఉండడానికి సిద్ధపడి ఉత్సాహంతో వెళ్ళింది. శ్యామల కూడా ఉండడంతో ఎంతో ధైర్యాన్నిచ్చింది. శ్యామలకి కూడా ఈ కొత్త వాతావరణం కొత్త రెక్కలనిచ్చినట్లు అనిపించింది. ఎలా అలంకరించుకున్నా బాకుల్లాంటి చూపులు విసరడానికి, వ్యంగ్యార్థాలు తీయడానికి ఎవరూ చుట్టుపక్కల లేకపోవడంతో హృదయం ఉప్పొంగింది శ్యామలకి. వచ్చిన కొత్తలో తాగడానికి మట్టుకు లక్ష్మి వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చింది. కాని ఆ నీళ్లకి వెళ్లడం రావడం బాధనిపించింది. బిందె నిండా నీరు తెస్తే పైనుంచి నీళ్లు తొణుకుతున్నాయి. కొంచెం లోపలికి తెస్తే మరీ తొణుకుతున్నాయి. రెండు రోజులు ఈ అవస్థపడి ఆ పని గప్చిప్గా సుబ్బికి అప్పగించింది లక్ష్మి. తళతళా మెరిసేలా బిందె తోమి చెయ్యైనా ఆంచకుండా నెత్తిన పెట్టుకుని చక్కా వచ్చే సుబ్బిని ఆశ్చర్యంతో చూసేది లక్ష్మి. రెండు మూడు నెలలు గడిచేసరికి ఇంటి పని వంట పని కూడా పూర్తిగా వచ్చేశాయి శ్యామలకి. ఎప్పుడైనా నాన్నగారికి వండి పెట్టాలి అనుకునేది ఏ పోపో చేస్తూ. పురివిప్పిన నెమలి కన్నెలా హొయలుపోతూ మెరిసే కళ్లతో మేఘాల మీద నడుస్తున్న శ్యామలను చూసి నవ్వుకునేది లక్ష్మి. ఏం శ్యామల, ఏంటి కదా? ఓ రోజు జడల్లుతూ మాటల సందర్భంలో అడిగింది లక్ష్మి. ఓ నెల్లాళ్లుగా ఉట్టినే తపన పడిపోతోంది శ్యామల. వదినికేదో చెప్పాలని. కాని ఎలా చెప్తుంది? తీరా ఈరోజు వదిన అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు శ్యామలకి. నవ్వుతూ చేతుల్లో ముఖం దాచుకుంది. ఏమిటి నిస్సహాయత? నాకిది కావాలి అని అడగడం ఎప్పుడు నేర్చుకుంటాను అనుకుంది. హృదయంలో కొట్టుకుంటున్న కోరికల ప్రవాహాన్ని అరికట్టే శక్తిలేని శ్యామల చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. ఏం శ్యామల, ఎందుకు ఏడుపు? పిచ్చిపిల్ల, అమ్మని చూడాలనుందా? నేను వేళకోళం చేశాననా? బ్రతిమాలతో అడిగింది లక్ష్మి. వదిన ఒడిలో తల పెట్టుకుని ఏడుపు దిగమింగుదామని ప్రయత్నం చేసుకుంటోంది శ్యామల. వదిన కంటే ప్రాణ స్నేహితురాలిగా తన మనసును చూరగొన్న చిన్న వదినకే తన విషయం చెప్పలేకపోతే అమ్మకెలా చెప్తుంది? నాన్నగారికి ఎలా చెప్తుంది? తన కోరిక తీర్చుకునేందుకై ఎలా పోరాడగలుగుతుంది? వదినా, వణికే కంఠంతో పిలిచింది శ్యామల. శ్యామల, నిజంగా నా వేళాకోళం అపార్థం చేసుకున్నావా? నువ్వలా మెరిసే కళ్లతో ఉత్సాహంగా తిరుగుతుంటే నాకు సరదా వేసి అన్నానంతే, అంతేగాని నిన్ను చిన్నపరుద్దామని కాదు. నీకేమైనా చెప్పాలనుకుంటే చెప్పు అంటూ శ్యామల తల నిమిరింది. వదిన ఒడిలో ముఖం దాచుకునే శ్యామల చెప్పింది. వదినా, నేనొకరిని ప్రేమించాను అంది తొణకని కంఠంతో. చంపేశావు, ఎవరా మన్మధుడు? వేళాకోళం గడిగింది లక్ష్మి. నువ్వలా తోసి పారేయలేవు ఈ విషయం. నెలనాళ్ళ నుంచి ఈ సంగతి నీకు చెప్పాలని నువ్వు నా పక్షంగా ఉండి దెబ్బలాడి నన్ను దారికి తేవాలి. అందుకే దాచకుండా నీకంతా చెప్పేస్తాను. నేనా రోజు తోటకు వెళ్ళాను, జ్ఞాపకుందా? ఓ పోట్లెద్దు తరిమిందని చెప్పానే, జ్ఞప్తికి తెచ్చింది శ్యామల.
ఆ రోజు అక్కడికొక ఆయన వచ్చారు. ఆయనే ఆ ఎద్దుని తప్పించేశారు. ఆయన ఈ ఊరి వారేనటొదినా, చిన్నన్న కూడా బాగా తెలుసు. ఇంకేం చెప్పడానికి లేదన్నట్టు ఊరుకుంది శ్యామల. శ్యామల, ఒక్కసారి చూసినంత మాత్రాన నువ్వు ప్రేమించినా అతగాడు నిన్ను ప్రేమించొద్దా? అదీ కాకుండా మీ అమ్మా నాన్న నీ ఇష్టం వచ్చిన వాణ్ణి చేసుకుంటానంటే ఒప్పుకోవద్దా? పిచ్చిదానా, ఇలాంటి తీరని కోరికలు పెంచుకోకు. అందువల్ల దెబ్బతినేది నువ్వే సుమా అంది లక్ష్మి. అందుకే నీకు చెప్తోంది, ఆయన చాలా మంచివారే. అందుకే చిన్నన్నని మాట్లాడమను. నీకు చిన్నన్నకి నచ్చితే చాలు, ఇంకెవరినీ లక్ష్య పెట్టను నేను అంది శ్యామల. మీ చిన్నన్నని మటుకు ఒప్పించడం సులభమనుకున్నావా? ఇలాంటి విషయాల్లో సాధారణంగా మగవాళ్లు సాంప్రదాయానికి ఎదురు వెళ్లరు అనుమానంగా అంది లక్ష్మి. నేను ఒప్పిస్తాను చిన్నన్నని, కానీ ముందు నువ్వంతా చెప్పు, తర్వాత నేను సత్యాగ్రహమో చేసి గోముగా నవ్వింది శ్యామల. శ్యామల పిచ్చితనానికి జాలేసింది లక్ష్మికి. ఇలాంటి విషయాల్లో జోక్యం కలగజేసుకోవడం చిక్కే. నువ్వే చెప్పి పెట్టావు అనేస్తారేమో అని లక్ష్మి భయం. అదే అంది శ్యామలతో. ఎవరేమన్నా మనకేం భయం వదినా, నిజం నీకు తెలుసు, నాకు తెలుసు. ఎవరో ఏదో అంటారని నా జీవితం నాశనం చేసుకోమంటావా? పిచ్చిపిల్ల, పెద్దవాళ్లు సంబంధం చూసి చేస్తే జీవితం నాశనమైనట్టేనా? మీ చిన్నన్న నన్ను చూసి చేసుకోలేదా? అడిగింది లక్ష్మి. అది వేరే సంగతి, అంతా నీలా అదృష్టవంతులుండద్దు. అయినా ఒకళ్ళంటే ఇష్టం పెంచుకోకపోతే అది వేరే సంగతి. కానీ ఇప్పటికి నా చేతిలో ఏం లేదు వదినా, నువ్వివాళ ఎలాగైనా చిన్నన్నకి చెప్పాలి అంది శ్యామల వదిన చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ. ఇంతకీ అతనెవరు? ఈ ఊళ్ళో ఎవరబ్బాయి? ఏదీ చెప్పకుండానే అడిగింది లక్ష్మి. ఈ ఊరికి ఏకైక డాక్టరట ఆయన. అంటే తెలుస్తుందిలే చిన్నన్నకి సిగ్గుపడుతూ చెప్పింది శ్యామల. ఇంతకీ నువ్వేం కాలం వృధా చేయలేదు? ఇంకా ముందుకు సాగనివ్వకుండా వదిన నోటికి చెయ్యి అడ్డం పెట్టింది శ్యామల. నువ్వేం చెప్పకు, నువ్వు నాకు ఈ మేలు చేసి పెట్టు, చచ్చి నీ కడుపున పుడతాను అంది నవ్వుతూ శ్యామల. సరే, నీలాంటి కూతురా నాకు, నంగనాచి వంగముళ్ళు నవ్వింది లక్ష్మి. నువ్వు ఏమైనాను, నేనిలా నవ్వుతూ బ్రతికుండాలంటే నువ్వు నా పక్షాన అందర్నీ ఎదిరించి దెబ్బలాడక తప్పదు. అదేనా ఒక కండిషన్ మీద శ్యామల, మీ చిన్నన్నకి సంబంధం ఇష్టమైతేనే నేను మామగారితో వాదనకి వెళతాను, లేదుకుంటే లేదు అంది లక్ష్మి. ఓ సరే, నాకా భయం లేదు, చిన్నన్న బంగారు ఒప్పుకుంటాడు అని పొంగిపోయింది శ్యామల. చీకటి నలుమూలలా అలుముకుంటోంది. పెరట్లో పాకలో సుబ్బి వంట చేస్తోంది కాబోలు. కట్టెలు చిటపటా పేలుతున్నాయి. పెరట్లో బాదం చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంది శ్యామల. ఆకాశంలో ఒకటి అర నక్షత్రాలు మిణుకుమిణుకుమంటున్నాయి. చూస్తుండగానే ఆకాశమంతా నక్షత్రాలతో నిండిపోయింది. చీకటి బాగా పడింది. ఇంట్లోంచి చిన్న వదిన పిలుపు గట్టిగా వినపడింది. ఒక్క ఉదుటున లేచి లోపలికి పరిగెత్తింది శ్యామల. అంతా భోజనాలకి కూర్చున్నారు. వదిన నేర్పరితనం వల్ల ఇంట్లో పని ఎక్కువ లేదు. భోజనాలవడం, వంటిల్లు సర్దడం అన్నీ ఓ గంటలో అయిపోయింది. శ్యామల తన గదిలోకి వెళ్లి తలుపు చేరవేసింది. మంచంపై నడుం వాల్చి నవల చదువుకోవడం ప్రారంభించింది.
వదిన అన్నీ చెప్తుంది చిన్నన్నకి. కాసేపు తీవ్రంగా చర్చించుకుంటారు, కాసేపు ఇద్దరూ నవ్వుకుంటారు. అన్నీ తలుచుకుంటూ ఉంటే నవలలో ఓ పేజీ కూడా ముందుకు సాగడం లేదు శ్యామలకి. చిన్నన్న వెళ్ళి అడుగుతారాయన్ని. ఆయన ఏమంటారో? ఏమీ అనరు, ఎంతో సంతోషపడతారు. ఒక్క అడగడం తర్వాయిగా అన్నీ ఒప్పుకుంటాను శ్యామల, నువ్వేం దిగులు పడకు అన్న మురహరి మాటలు చెవుల్లో రింగుమంటున్నాయి. అతంతో తన జీవితం పంచరంగుల స్వప్నంగా ఊహించుకుంటూ నిద్రలో ఒరిగింది శ్యామల.